మేలో జరిగినటువంటి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్ రిజల్ట్ మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. రిజల్ట్ ఎలా చెక్ చేసుకోవాలో మనం చూద్దాం. గూగుల్లో bse.ap.government.in అని చెప్పేసి ఎంటర్ చేయగానే మనకి ఇలా కనబడుతుంది. ఇక్కడ BSc AP అని ఉన్నటువంటి దీని మీద టచ్ చేయగానే మనకి స్క్రీన్ ఎలా ఓపెన్ అవుతుంది. ఈ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ వచ్చేసరికి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనకి SSC advanced supplementary examinations individual result అని చెప్పేసి ఉంది. దీని మీద ఇలా క్లిక్ చేయగానే మార్క్స్ మెమో అని చెప్పేసి మనకు కనపడుతుంది. ఇక్కడ రోల్ నెంబర్ అంటే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మీ యొక్క రిజల్ట్ అనేది మీకు డిస్ప్లే అవుతుంది. మీ రిజల్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మీరు సప్లిమెంటరీలో రాసినటువంటి సబ్జెక్ట్ ఎదుర్కొంటే స్టార్ ఉండదన్నమాట. అలా స్టార్ లేని సబ్జెక్టు సప్లిమెంటరీలో రాసినటువంటి సబ్జెక్ట్ అనమాట. మిగతా అన్నీ కూడా అంతకుముందు రెగ్యులర్గా పాస్ అయినవి. దీన్ని మీరు ప్రింట్ తీసుకోవాలి అనుకుంటే కనుక కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళి దీన్ని సేవ్ చేసుకొని పీడిఎఫ్గా సేవ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. లేదా ఇక్కడ మీకు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి ప్రింట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ ప్రింట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి దీన్ని సేవ్ యాజ్ పీడిఎఫ్ అని టైప్ చేసి దాన్ని సేవ్ చేసుకొని ఒక ఫైల్ నేమ్ ఇచ్చేసి దీన్ని సేవ్ చేసుకొని చక్కగా మీరు దాన్ని ప్రింట్ తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మే నెలలో జరిగినటువంటి AP SSC advanced supplementary ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి రిజల్ట్ని మీరు ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ రిజల్ట్ అనేది కొన్ని ప్రైవేట్ సైట్స్లో కూడా మనకు అందుబాటులో ఉంది. schools9.com, manabadi.com, next అట్లాగే result.sakshieducation.com, eenaduresult.com వీటిలో కూడా రిజల్ట్ అనేది అందుబాటులో ఉంటుంది. ఆ లింకులన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాటిలో ఏ లింక్ మీదైనా సరే మీరు ఎంటర్ చేసి SSC advanced supplementary examinations result అన్న దాని మీద క్లిక్ చేసి మీ యొక్క రోల్ నెంబర్ ఎంటర్ చేసి మీరు మీ యొక్క రిజల్ట్ని చెక్ చేసుకోవచ్చు.